Hi friends, welcome back to our channel. Vande Bharat రైళ్లు ఇరవై ఐదు రోజుల్లో పది పాయింట్ ఏడు రెండు కోట్లు ఆర్జించాయి. వివరాల్లోకి వెళితే ప్రస్తుతం ముంబై నుంచి షోలాపూర్, షిరిడి, గోవా, నాగపూర్ నుంచి బిలాస్పూర్కు నడిచే వందే భారత్ రైళ్ల ద్వారా సెంట్రల్ రైల్వే పది పాయింట్ ఏడు రెండు కోట్లు ఆర్జించింది. సిఆర్ వద్ద అందుబాటులో ఉన్న డేటా ప్రకారం ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ తొమ్మిది వరకు కేవలం ఇరవై ఐదు రోజుల్లో టికెట్ ఛార్జీల ద్వారా ఆదాయాలు నమోదు చేయబడ్డాయి. తొంభై మూడు పాయింట్ ఏడు ఒక్క శాతం ఆక్యుపెన్సీతో సిఎస్ఎంటీ సోలాపూర్ వందే భారత్ రైలు ఒకటి పాయింట్ ఏడు ఒక్క కోట్లు, Solapur C M S T one zero five point zero nine percent ఆక్యుపెన్సీతో one point nine seven కోట్లు రాబట్టింది. అదేవిధంగా ఎనిమిది అదేవిధంగా ఎనభై ఒకటి పాయింట్ మూడు మూడు శాతం ఆక్యుపెన్సీతో సిఎస్ఎంటీ షిరిడి వందే భారత్ రైలు ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్లు, షిరిడి సిఎస్ఎంటీ ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం ఆక్యుపెన్సీతో ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్లు రాబట్టింది. జూన్ ఇరవై ఆరు నుంచి ఈ వర్షాకాలంలో ప్రారంభమైన సిఎస్ఎంటీ గోవా మడ్గావ్ సిఎస్ఎంటీ వందే భారత్ ఎక్స్ప్రెస్కు కూడా మంచి స్పందన వస్తోంది. సిఎస్ఎంటీ గోవా గత ఇరవై ఐదు రోజుల్లో తొంభై రెండు పాయింట్ సున్నా ఐదు శాతం ఆక్యుపెన్సీలో డెబ్బై ఆరు పాయింట్ ఒకటి ఒకటి లక్షలు ఆర్జించగా, గోవా సిఎస్ఎంటీ డెబ్బై ఐదు పాయింట్ ఐదు శాతం ఆక్యుపెన్సీతో వరుసగా డెబ్బై రెండు పాయింట్ సున్నా నాలుగు లక్షలు ఆర్జించింది. బిలాస్పూర్ నాగపూర్ బిలాస్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఈ కాలంలో రెండు కోట్లకు పైగా ఆదాయాన్ని తెచ్చిపెట్టింది. ఇదిలా ఉండగా వందే భారత్ రైళ్లు ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇరవై ఐదు రూట్లలో నడుస్తున్నాయి. కాకుండా మరో తొమ్మిది రైళ్లను ప్రవేశపెట్టాలని భారతీయ రైల్వే యోచిస్తోంది. త్వరలో పట్టాలెక్కనున్న ఈ కొత్త రైళ్లను చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో తయారు చేసినట్టుగా సమాచారం. ట్రాక్ పైకి వచ్చే కొత్త రైళ్లలో ఎక్కువ భాగం ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లనున్న రాజస్థాన్, మధ్యప్రదేశ్లకు వెళతాయి. ఇందుకోసం రైల్వే మంత్రిత్వ శాఖ రెండు రాష్ట్రాల్లోనూ భారీ కార్యక్రమాలను నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రెండు రాష్ట్రాల్లోనూ పలు రైళ్లు ఒకేసారి ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.